తిరుమల లడ్డూ ప్రసాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు కూటమి నేతలు చేసిన విష ప్రచారం పూర్తిగా అసత్యమని సీబీఐ విచారణలో తేలిపోయిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త మరియు విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు చిన్న శ్రీను తెలిపారు. పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు భీమిలి కీతనపేటలోని ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చిన్న శ్రీను మాట్లాడారు. రాజకీయ స్వార్థం కోసం తిరుమల వంటి పవిత్ర స్థలాన్ని వేదికగా చేసుకుని చంద్రబాబు నాటకాలు ఆడుతున్నారని విమర్శించారు. కోట్లాది మంది భక్తులు ఆరాధించే వెంకటేశ్వర స్వామి పేరును, పవిత్ర లడ్డూ ప్రసాదాన్ని రాజకీయ ఆయుధంగా మార్చుకోవడం అత్యంత నీచమైన చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు చేసిన దుష్ప్రచారం పూర్తిగా కూలిపోయిందని, సీబీఐ విచారణలో నిజం బయటపడిందని తెలిపారు. సుప్రీంకోర్టు వ్యాఖ్యలతోనైనా ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని డిమాండ్ చేశారు. కేవలం రాజకీయ లాభం కోసం భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ ఆలయ ప్రతిష్టను మసకబార్చేలా వ్యవహరించడం తగదని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో తిరుమల పవిత్రతను కాపాడటంలో ఎలాంటి రాజీ పడలేదని, ఇప్పుడు కూడా అదే ధోరణితో ముందుకు సాగుతామని స్పష్టం చేశారు. ప్రజలు చంద్రబాబు కుట్రలను గమనిస్తున్నారని, నిజం ఎప్పటికైనా గెలుస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భీమిలి ఎంపీపీ వాసురాజు, మండల పార్టీ అధ్యక్షుడు గాడు శ్రీను, మొదటి వార్డు కార్పొరేటర్ అక్రమాన్ని రామ్నాయుడు, జగ్గుపల్లి ప్రసాద్, భాస్కర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, జీరో వెంకటరెడ్డి, హరికిరణ్, దబ్బీర్, ప్రశాంతి, వెంకటేష్, నరసింగరావు, మధు, ఎల్లాజీతో పాటు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వామివారి ఆశీస్సులు తీసుకున్నాం. ఆ స్వామివారిని కోరుకున్నాం. ఏదైతే తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం, ఆ ప్రసాదం తయారీలో జంతువుల తాలూకా కొవ్వు కలిసిందని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరోపణ చేయడం, ఈ ప్రపంచంలో ఉన్న కలియుగ వెంకటేశ్వర స్వామి భక్తులందరి తాలూకా మనోభావాలు దెబ్బతినే విధంగా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఒక పథకం ప్రకారం ప్రచారం చేసి భక్తుల మనోభావాలు దెబ్బతిన్న తరుణంలో మరి సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం ఒక సీబీఐ ఎంక్వైరీ చేసి ఆ సిబిఐ తీర్పు వచ్చిన దరిమిల ఆ సిబిఐ తీర్పులో ఎక్కడా కూడా జంతువుల తాలూకా కొవ్వు కానీ ఇతర పదార్థాలు ఎక్కడా కూడా ఆ లడ్డూ తయారీలో కలవలేదని చెప్పడం చాలా సంతోషకరం. మరి ఏదైతే ఆరోపణ చేసిన ముఖ్యమంత్రి గారు కానీ లేదా ఉప ముఖ్యమంత్రి గారు కానీ మరి వాళ్ళ మనసు మారాలి, ఈ పవిత్ర అపచారానికి కూడుకున్న వారికి మనసు మార్చి ఈ భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే వ్యక్తులు ఎవరైతే ఇవాళ పరిపాలిస్తున్నారో వాళ్ళ తాలూకా ఆలోచన మారాలని చెప్పి మరి ఆ వెంకటేశ్వర స్వామి కోరుకొని మరి ఇవాళ మీ ముందు మీడియా ద్వారా ముఖ్యంగా ఈ భీమిలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒక రాజకీయ ఆరోపణ చేసి అనేక మంది భక్తుల తాలూకా మనోభావాలతో వారు ఆటలాడుకొని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చొని కనీసం ఏ ఆధారాలు లేకుండా తిరుమల లడ్డూ తయారీలో జంతు కొవ్వులు జంతువుల తాలూకా కొవ్వు కలిసిందని చెప్పి కల్తీ అయ్యిందని చెప్పి ఏదైతే మరి లడ్డూలో వాడే నెయ్యి ఉందో ఆ నెయ్యి కల్తీ అయిందని చెప్పి ఆరోపణ చేశారు. ఆ ఆరోపణ తప్పయింది, అది కాదు అని చెప్పి సిబిఐ ఇవాళ క్లీన్ చిట్ ఇచ్చి ఎక్కడా కూడా జంతు పదార్థాలు లేవు తిరుమల లడ్డు తయారీలో అని చెప్పి ఎన్డీబీ రిపోర్ట్స్ కానీ ల్యాబ్ రిపోర్ట్స్ కానీ అన్ని పరిశీలన చేసి వారు ఇవాళ సంపాదించారు. కానీ కొన్ని మీడియా ఛానల్స్, కొన్ని పత్రిక ఛానల్స్ కేవలం నిందారోపణలు చేస్తూ నేరా నేరాధారణ ఆరోపణలు చేస్తూ ఫ్లెక్సీలు కడుతూ ఏదో గత ఐదు సంవత్సరాలు ఈ కారణంగా జరిగిందని చెప్పి కేవలం నిరూపించలేక సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి గారు అయితే ఆయన వచ్చి ఏదో సనాతన ధర్మం అని ఏదో అనేక రకాలైన మాటలు మాట్లాడిన వ్యక్తి కనీసం ఈరోజు ఈ సిబిఐ రిపోర్ట్ వచ్చిన తర్వాత వారి స్పందన కూడా లేదు. మీరు ఆరాని మాటలు మాట్లాడిన మాటలేంటి? నెయ్యిలో కల్తీ అయిపోయింది, నెయ్యిలో జంతు పదార్థాలు కలిసిపోయాయని చెప్పారు. ఈ రోజు మాట్లాడుతున్న మాటలు ఆ నెయ్యిలో కల్తీ అయిందని చెప్తున్నారు. అందులో కానీ ఇందులో కానీ ఎక్కడా కూడా కల్తీ జరగలేదు. ఎక్కడా కూడా అలాంటి ఆరోప ఆరోపణలు ఎక్కడా కూడా సిబిఐ రా ఇవ్వలేదు. మరి కేంద్ర ప్రభుత్వం సాక్షాత్తు కల్పించుకొని భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా మరి ఇవాళ ఈ కార్యక్రమం చేస్తే మరి సిబిఐ రిపోర్ట్ త్వరగా రావడం, దాన్ని ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కొన్ని టీవీ ఛానళ్ళు కానీ కొన్ని పత్రికలు కానీ వారికి మింగుడు పడడం లేదు.
వారు ఏదేదో ఊహించేసుకున్నారు, ఏదో జరిగిందని ఊహించేసుకున్నారు. ఈ ప్రభుత్వం మీద చెడ్డ ప్రచారం చేద్దామనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఐదు సంవత్సరాల కాలంలో తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాల సంస్కరణ తీసుకొచ్చిన వారు ఎవరు వచ్చినా భక్తులందరికీ కూడా మంచి అన్నప్రసాదాలు ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఆ వెంకటేశ్వర స్వామి తాలూకా దర్శనం కలిగించే భాగ్యాన్ని కలిగించిన గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద, ప్రభుత్వం మీద ఆరోపణలు చేయలేక, ఎలాంటి ఆరోపణలు అవినీతి ఆరోపణలు చేయలేక కేవలం హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా వారు ఇలాంటి ఆరోపణలు చేశారు. కానీ మీ ఆరోపణలు ఎక్కడా కాదని తేలిపోయింది ఇవాళ. అందుకే ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చాం. అందరూ కూడా వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకున్నాం, ఆ స్వామివారిని వేడుకున్నాం. ఈ ప్రభుత్వానికి మంచి కలిగించు స్వామి, వీరికి మంచి బుద్ధి ప్రసాదించు, వీరికి మంచి ఆలోచన కలిగించు, వీరికి ఇచ్చిన అవకాశంతో ఐదు సంవత్సరాల కాలంగా ఇచ్చిన అవకాశం ఇప్పటికే రెండు సంవత్సరాలు పూర్తయింది. వారు ఏ సంక్షేమంగానే అభివృద్ధి కార్యక్రమాలు చేయటం లేదు, కేవలం అవినీతి కార్యక్రమాలు చేస్తున్నారు. వారు చేస్తున్న అవినీతి కార్యక్రమాల్లో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సంక్షేమంకు దూరం అయ్యారు, అభివృద్ధికి దూరం అయిపోయాం. వారికి మంచి బుద్ధి ప్రసాదించు స్వామి, వారు కొన్న కొంత సమయాన్నైనా వారి మంచి ఆలోచనతో ముందుకు మంచి పరిపాలన చేయండి అని చెప్పి ఆ స్వామివారిని కోరుకున్నాం. అలాగే స్వామివారిని కోరుకున్నాం, ఎలాంటి ఆరోపణలు వచ్చినా మనోధైర్యం వేడకుండా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి ఆయుష్ ఇవ్వాలని, మంచి ఆరోగ్యం ఇవ్వాలని, వారి నిండు నీళ్ళు చల్లగా ఉండాలని, అలాగే వారు మరలా ఈ ప్రభుత్వంలో మరి జరిగే రాబోయే ఎన్నికల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసి ఖచ్చితంగా మంచి పరిపాలన ఇవ్వాలని చెప్పి వారిని కూడా కోరుకున్నాం. ఎందుకంటే మీరు చూసారు ఈ రెండు సంవత్సరాల కాలంగా ముఖ్యంగా ధార్మిక సంస్థల మీద కానీ లేదు ఎన్ని దేవాలయాల్లో సంఘటనలు చూస్తారు. ఆనాడు సాక్షాత్తు గత సంవత్సరం వైకుంఠ ఏకాదశిలో తుక్స్రేట్లో చనిపోయే పరిస్థితి, లేదు పలాసలో వెంకటేశ్వర స్వామి దర్శనం రోజు వెళ్తే ఏకాదశి రోజు అక్కడ చనిపోయే పరిస్థితి భక్తులు, లేదు సింహాచలంలో మన సాక్షాత్తు ఆ నరసింహస్వామి దేవస్థానం చందనోత్సవంలో సుమారు ఏడుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి. ఎక్కడ పర్యవేక్షణ లేదు. ఈ ప్రభుత్వంలో ఎక్కడా కూడా భక్తులకి సౌకర్యాలు కల్పించే పరిస్థితి లేదు. ఎక్కడా కూడా భక్తులు దేవాలయాలకు వెళ్తే ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళి మంచి కార్యక్రమాలు చేసే పరిస్థితి ప్రభుత్వానికి కలగలే. ఎంతసేపు ఈ ప్రభుత్వం ఆరోపణలతోని, ప్రత్యర్థుల మీద దాడులతోని, లేదు కేసులు కట్టుకోవడంలోని, లేదు భయభ్రాంతులు చేయడంతోనే, లేదు భూ కబ్జాలు చేయడంలోనే ఈ ప్రభుత్వం ముందుంది తప్ప ఈ ప్రభుత్వం ఎక్కడా కూడా భక్తుల మనోభావాలను కాపాడడంలో కానీ, లేదు పేదలకు మంచి సంక్షేమం ఇవ్వడంలో కానీ, అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ ఎక్కడా కూడా ఈ ప్రభుత్వం ముందు లేదని చెప్పి మరొకసారి కోరుకుంటూ, మరి ఏదైనా సరే వెంకటేశ్వర స్వామి మీద తన మీద వచ్చిన భక్తుల మీద వచ్చిన ఆరోపణని తనే ముందుకొచ్చి మరి ఇవాళ సీబీఐ క్లీన్ చిట్ ఇవ్వడం చాలా సంతోషం. మరి ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం ఎప్పుడూ కూడా భక్తుల మనోభావాలతోని భక్తుల మనోభావాలను పరిగణలో తీసుకొని ఎప్పుడు గతంలో కానీ రాబోయే రోజుల్లో కానీ ముందుంటామని చెప్పి కోరుకుంటూ, ఖచ్చితంగా రాబోయే కాలంలో ఒక ప్రతిపక్ష పార్టీగా బాధ్యతగా ఎప్పుడు ప్రజల పక్షాన వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.